పరమగీతాలు ఆరవ అధ్యాయం పదో వాక్యాన్ని చదువుకుందాం.
సంధ్యారాగము చూపట్టుచు
సంధ్య రాగము చూపట్టుచు
చంద్రబింబమంత అందము గలదై
చంద్ర బింబమంత అందము గలదై
సూర్యుని అంత స్వ స్వేచ్ఛమును కలలను గలదై
సూర్యుని అంత స్వచ్ఛమును కళలు గలదై.
ఊహిత సైన్య సమభీకర రూపి.
అక్కడ ఈ సొలొమోను సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అంటే సంఘం అంటే ఎవరు? పాపాలు ఒప్పుకుని మారు మనసు పొంది తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం పొంది పరిశుద్ధులతో కలిసి సావాసంలో ఉండి రక్తమాంసాల్లో పాలు భాగస్తులుగా మార్చబడుతూ అపోస్తుల బోధయందును సావాసమందును రొట్టె విరుచుటి యందును ఎడతెక్క ప్రార్థనలు గడపటి యందును దీన్ని ఏమంటారంటే సంఘం అంటారు. ఏదో ఒక ఆదివారం పూట నాలుగు మాటలు చెప్పుకుని మందిరానికి తాళం వేసి తాళాలు వేసుకుని మళ్ళా ఆదివారం వచ్చి మళ్ళా తాళాలు తీసి ఆరాధన చేసి వాక్యం చెప్పుకుని దాన్ని సంఘం అనరు. ఇక్కడ సంఘాన్ని గురించి పోల్చి మాట్లాడుతూ సూర్యుని అంత స్వచ్ఛమును కళలు గలదై అంటే సూర్యునిలో స్వచ్ఛత అంటే మీరు గమనించండి, మనం పుట్టిన కాడి నుంచి మనం చూస్తున్నాం, సూర్యుడిలో అంత మచ్చ మనకు కనపడదు. చంద్రుడిలో మచ్చ కనపడదు, సూర్యునిలో మచ్చ కనపడదు. అంటే దేవుని బిడ్డలైన మనము సంఘాన్ని దేనితో పోలుస్తున్నాడు సొలొమోను, లేక దేనితో పోలుస్తున్నాడు దేవుడు అంటే సూర్యునితో. సూర్యుని చాలా తేజస్సు అది. ఈ భూమికి సూర్యునికి ఎన్నో వేల కిలోమీటర్లు ఉంది.
ఏమండి, మనిషి ఇక్కడి నుంచి నాసా వాళ్ళు పైకి పంపిస్తారు కదా రాకెట్, అది వెళ్ళడానికి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు పడితే? నెల, మూడు నెలలు, ఎంత నెలలు పడుతుంది అక్కడికి, ఎక్కడ చంద్రమండలానికి వెళ్ళడానికి మూడు నెలలు పట్టవచ్చు, నెల పట్టవచ్చు ఆడికి వెళ్ళడానికి. ఇక సూర్యుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏముండదు, బూడిదైపోవడమే. అంటే మీరు చూడండి, ఒక చంద్రమండలానికి వెళ్ళడానికి నాసా వాళ్ళు ఒక ర్యాకెట్ను పంపించడానికి అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి చాలా టైం పడుతుంది. ఈ సూర్యుడు ఉదయాన్నే ఐదు గంటలకు చీకటి ఉంటుంది, ఆరు అయ్యేసరికి వెలుతురు వచ్చేస్తుంది. ఏమంటే ఏడు అయ్యేసరికి ఎండ వస్తూ ఉంటుంది. అంటే ఆ సూర్యుడు మచ్చలేని వ్యక్తి. అందుకని ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, సంఘములో ఉన్న మనమంట సూర్యుని అంత స్వచ్ఛమైన వ్యక్తులుగా బ్రతకాలి. ఎలాగో చెప్తాను వినండి. అంటే కలితీ అనేది మనలో ఉండకూడదు. కలితీ అంటే ఎట్లా అంటే, ఇప్పుడు రోజు మీరు ఆవు పాలు కొంటారు, లేక బర్రె పాలు కొంటారు. అవి కలితీయో కాదని మీకు ఎట్లా తెలుస్తుందంటే, ఆ పాలోడు ఆ గిన్నెలో పాలు వేసినప్పుడు మనకున్న అలవాటు ఏం చెప్పండి, ఈ చిటికిన వేలు అలా ముంచి లేపినప్పుడు ఆ పాలు రాకుండా అలాగే నిలబడిపోతే కలితీ లేని పాలు, అంటే పాలు స్వచ్ఛంగా ఉన్నాయి. ఒకవేళ అది అలా అలాగా అలాగా చిటికినేలు అలా అని అలా లేపినప్పుడు జారిపోయింది అనుకో, ఏమంటారు? ఏ బాబు పాల్లో ఏం కలిపావు? నీళ్ళు నీళ్ళు కలిపో, ఎలా ఎలాగైతే కనుక నేను తీసుకోను, నాకు అవసరం లేదు. అక్కడ ఆ చివర వాళ్ళు పాలు బాగా చిక్కటి పాలు వేస్తారు, సర్లే నువ్వేదో నీ వ్యాపారం నువ్వు పైకి రావాలని కొంచెం నువ్వు పాలేస్తావని అట్లా అనుకుంటే నువ్వు ఇట్లా చేస్తావా, మాకు వద్దు అంటారు. ఎందుకంటే మాకు ఒక మూడు గేదెలు ఉన్నాయి కాబట్టి అమ్మమ్మ ఆ పాలు ఇరుగు పొరుగు వారికి అమ్మేది. కానీ ఆమెకున్న మంచి మనసు ఏంటంటే నీళ్ళు కలిపేది కాదు, నీళ్ళు కలిపేది కాదు, కానీ రేటు తగ్గేది కాదు. ఏమమ్మా రావుడమ్మా, వాళ్ళకి ఇరవై రూపాయల పాలు వేస్తుంటే నువ్వేంటి యాభై రూపాయలు చెప్తున్నావు, నేను కరెక్ట్, నా పాలు కరెక్ట్ అంటది, నా బర్రె పాలు కరెక్ట్ అని. అంటే మీరు చూడండి, తర్వాత ఈ రోడ్ల మీద అక్కడక్కడ తేనె అమ్ముతూ ఉంటారు.
ఆదోనిలో ఒక అన్న ఉన్నారు, మన ప్రార్థన మందిరానికి వస్తారైనా, ముస్లిం సహోదరుడైన, ఆయన పేరు ఇస్మాయిల్, ఇమానేల్ అని యేసన్న గారు బాప్తీసం ఇచ్చి పెట్టారు. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఒక వన్ లీటర్ బాటిల్ తేనె బాటిల్ కనీసం ఒక యాభై బాటిల్ ఉన్నాయి. అన్న, ఈ యాభై బాటిల్ ఎక్కడి అన్నా అంటే తేనె వ్యాపారం చేస్తున్నాను అన్నాడు. మరి ఇక్కడ ఎక్కడ అడుగు లేదు కదన్నా, అడుగు కావాలంటే గిద్దలో దగ్గర పోవాలి అంటే, ఒకవేళ మీరు ఏమైనా తేనెటీగలను ఏమైనా పెంచుతున్నారా అని అడిగా. అదేమి లేదన్నా, బెల్లం వేసి అందులో అరుకులేసి ఇంకా రకరకాలుగా వేసి తేనె తయారు చేస్తాడు ఆయన. సరే సరే చేతులు వెయ్యి అన్నాను. వేస్తే అది తేనె, తేనెలాగేనా ఉంది. కాదన్నా, అసలు ఇది ఒరిజినల్ తేనెలా ఉంది కదన్నా, ఎలాగంటే చెప్తున్నాడు, ఇది అన్నా ఒరిజినల్ తేనె అయితే నీటిలో వేసినా కానీ ఆ బుట్ట అలాగే ఉంటుందన్నా, డూప్లికేట్ అయితే ఏమవుతుంది చెప్పండి, పగిలిపోయి విరిగిపోయి నీళ్ళలో కలిసిపోద్దన్న అన్నాడు. అంటే దేవుని బిడ్డలైన మనమంట సూర్యుని అంత స్వచ్ఛమైన వ్యక్తులుగా మనం జీవించాలి. ఒక రోజున యేసుక్రీస్తు వచ్చినప్పుడు మనం ఎవరైతే ఆ స్వచ్ఛత కలిగిన వ్యక్తులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మాత్రమే ప్రభు రాకడికి ఎత్తబడతారు. గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనం మనం బ్రతికే బ్రతుకు దేవుణ్ణి నమ్ముకుంటే అప్పులు తీరిపోతాయి, దేవుణ్ణి నమ్ముకుంటే గర్భఫలం వస్తుంది, దేవుణ్ణి నమ్ముకుంటే స్థలాన్ని కొనుక్కోవచ్చు, దేవుణ్ణి నమ్ముకుంటే ఇల్లు కట్టుకోవచ్చులే. మనం జీవించే జీవితం ఇక్కడ ఉంటే అరవై డెబ్బై అది కూడా లేదు ఇప్పుడు. ఎంతకాలం బతికామో మనకు తెలీదు. అంటే సూర్యుని అంత స్వచ్ఛమైన వ్యక్తులుగా మనమందరూ కూడా బ్రతకాలి. ఈ స్వచ్ఛతలో ఉదాహరణగా మీకు చెప్తాను. దేవుడు ఉదాహరణగా కొంతమందిని గురించి చెప్పుకుంటూ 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 మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అన్నాడు. అంటే దేవుడు చూసినప్పుడు ఆయనలో నమ్మకత్వం అనే స్వచ్ఛత ఎవరికి కనపడింది? ఎవరికి కనపడి చెప్పండి? దేవునికి కనపడింది. ఇంకోటి కూడా చెప్తాను వినండి. దావీదును గురించి దేవుడు ఏం చెప్పారు అంటే, ఆయన ప్రారంభ దశలో దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. అంటే నా హృదయమే దావీదు హృదయం, దావీదు హృదయమే నా హృదయం.
ఇప్పుడు దేవుడు హృదయం ఎక్కడ? దేవుడు హృదయం ఎవరిది? ఆత్మస్వరూపైన దేవుని హృదయం శక్తి కలిగింది. దావీదు యొక్క హృదయం ఏంటి? రక్త మాంసాలు కలిగింది. గమనించండి. ఇప్పుడు దేవుడు ఎలాగా సమపాలుగా చూస్తున్నాడు? ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్న భార్యాభర్తల హృదయాలే కలవు, ఒక ఇంట్లో ఉన్న అత్తాకోళ్ళ హృదయాలే కలవు, ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ముల హృదయాలే కలవు. చెప్తున్నాను మీకు మాట వరుసకే. లేకపోతే ఒక ఇంట్లో ఉన్న అక్క చెల్లి యొక్క హృదయాలే కలవు, లెవెల్ బ్యాలెన్స్ కుదరదు. కానీ దేవుడు చూడండి స్వచ్ఛత ఎవరిని గురించి చెప్తున్నాడంటే దావీదు నా హృదయానుసారుడు. ఓకేనా? ఇంకో వ్యక్తిని గురించి చెప్తాను వినండి. ఎవరంటే యోబుని గురించి. స్వచ్ఛత అంటే దేవుడు కనపడినప్పుడు స్వచ్ఛత. యోబు వంటి వాడు లేడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించే వ్యక్తి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? మనుషులు చెప్పట్లేదు. ఎవరు చెప్తున్నారు? దేవుడే చెప్తున్నారు. అంటే దేవుడికి వాళ్ళు ఎలా కనపడ్డారు? సూర్యుని అంత స్వచ్ఛత యోబులో కనపడింది, సూర్యుని అంత స్వచ్ఛత మోషేలో కనపడింది, సూర్యుని అంత స్వచ్ఛత దావీదులో కనపడింది. ఇంకెలాగా చెప్పుకుంటూ పోతే చాలామంది భక్తులు ఉన్నారు. నోవాహు గారు ఉన్నారు. నోవాహు గారిలో కూడా సూర్యుని అంత స్వచ్ఛత నోవాహు గారిలో కూడా కనపడింది. నీవే ఈ తరం వారిలో నా ఎదుట నిందారహితుడివి, నీతిమంతుడిగా నాకు కనపడితివి. స్వచ్ఛత కనపడింది. ఇప్పుడు అబ్రాం గారి దగ్గరకు వచ్చేసరికి సూర్యుని అంత స్వచ్ఛత అబ్రాములో కనపడింది. ఏం కనపడిందంటే, నీ కొడుకుని నాకు వెను వెనుతీరకుండా ఇచ్చి నీవు నాకు భయపడ్డావు, నీవు నాకు కనపడ్డావు అంటాడు. నీవు నాకు భయపడే వ్యక్తిగా నాకు కనపడ్డావు అంట. అంటే ఒక సూర్యుని అంత స్వచ్ఛత అబ్రాములో ఎవరు కనపడింది? దేవునికి కనపడింది. అలాగే మన జీవితంలో కూడా మచ్చలేని వ్యక్తి సూర్యుడు. ఆ స్వచ్ఛత కలిగిన జీవితాన్ని ఈ రోజున దేవుని బిడ్డలు వాక్యం వింటున్న మనం కూడా ఆ జీవితాన్ని జీవించాలని దేవుని వాక్యం మనకు చక్కగా బోధిస్తుంది, మనతో ముచ్చటిస్తున్నాడు, ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్.